Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ప్రస్తుతానికి యెషయా గ్రంథంలో నుంచి హైలైట్స్ ను మనం చూస్తా ఉన్నాం. యెషయా గ్రంథాన్ని ప్రాముఖ్యంగా రెండు విభాగాలుగా చూడవచ్చు మనం. మొట్టమొదటి 39 అధ్యాయాలు తీర్పు ప్రవచనాలు, మరి చివరి 27 అధ్యాయాలు ఆదరణ, కృప. మొట్టమొదటి పార్ట్లో చూసినట్లయితే మొట్టమొదటిగా యూదా యెరూషలేముపై తీర్పు మొట్టమొదటి 12 అధ్యాయాలు చూస్తాం. తర్వాత చూసినట్లయితే యూదా యెరూషలేము శత్రు దేశాలపై తీర్పు, బబులోను, అష్షూరు, తూరు, ఏదోము, మరి ఇటువంటి దేశాలు పై తీర్పు గురించి 13 అధ్యాయం నుంచి 27 అధ్యాయం వరకు మనం చూస్తాం. తర్వాత దేవుని హెచ్చరికలు, మూడో పార్టీగా దేవుని హెచ్చరికలు, వాగ్దానాలు చూస్తాం. నాలుగో పార్టీగా మరి హిజ్కియా రాజు యొక్క చరిత్రని మనం చూస్తాం. దీంట్లో మనం ఈరోజు మరి అన్ని దేశాలపై తీర్పులో బబులోనుని ఎగ్జాంపుల్గా తీసుకొని ఈరోజు మనం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. 13వ అధ్యాయం 1వ వచనం కనుక చూస్తే, ఆమోజు కుమారుడైన యెషయాకు బబులోను గురించి ప్రత్యక్షపరచబడిన దేవోక్తి అని రాయబడి ఉంది. దేవోక్తి అనే మాట పరిశీలన చేసినట్టు ఇది చాలా డెప్త్గా ఉన్న మాట. ఇంగ్లీష్లో దీనికి అర్థం కూడా సరిగ్గా కనిపించదు, ఎందుకంటే భారభరితమైన మాట. హెబ్రీలో మజా అంటారు, మరి ఇంగ్లీష్లో దీనికి పండితుల అభిప్రాయం ఏంటంటే భారభరితమైన లేకపోతే హెవీ అనే మాట వాడబడింది. దీన్ని పరిశీలన చేస్తే దేవుడు వేదనకరంగా ఎంతో భారభరితంగా యెషయాతోటి బబులోను గురించి మాట్లాడుతున్నాడు అనేటువంటిది మనకు అర్థం అవ్వాలి. ఈరోజు పరిశీలన చేసినట్లయితే ఆనాటి సమాజంలో అష్షూరుకు దేశం బబులోనుకు ముందు అత్యున్నతమైన స్థానంలో ప్రపంచాధిపత్యాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భం అది. అష్షూరు గర్వించిన దాన్ని బట్టి, అష్షూరు యొక్క ప్రవర్తన బట్టి దేవుడు మరి అష్షూరుకు కూడా తీర్పు కాపీ రాసి మరి బబులోనుని అష్షూరు మీదకి పంపించి బబులోన్ని ఉన్నత స్థానంలో పెట్టాడు. అంతకుముందు బబులోను 10 సార్లు దండెత్తి కూడా ఓటమి పాలై వెనక రిటర్న్ వచ్చింది. దేవుడు అష్షూరుని గర్వించిన దాన్ని బట్టి బబులోనుకు అప్పగించాడు. ఈ సందర్భాన్ని అంతా పరిశీలన చేసినట్లయితే మరి బబులోను ప్రపంచాధిపత్య దేశంగా అవతరించింది. అందమైన పట్టణంగా, ప్రపంచ 7 వింతల్లో వింతగా నెబుకద్నెజరు నాయకత్వంలో బబులోను ఆవిర్భవించింది. బబులోను తన భార్య కొండ ప్రాంతంలో నివసించడం ద్వారా వేలాడే తోటలు, బాబిలోనియన్ వేలాడే తోటలు అంటారు. ప్రపంచ వింత అది. ఎంత అందమైన పట్టణంగా విరజిల్లింది. ప్రపంచంలో 125 స్థానాలు అత్యధిక పరిపాలిత స్థానాలు ఉన్నటువంటి బబులోను మరి కొన్ని సంవత్సరాల పాటు శత్రు దేశాల లోపలికి రావడానికి వీలు లేకుండా శత్రు దుర్భేద్యంగా కట్టుకొని లోపల వ్యవసాయం చేసేటువంటి మరి కాలువలు, కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మరి కట్టబడి ఉన్నాయి. ఎంత వైభవోపేతమైనటువంటి మరి బబులోను సామ్రాజ్యం ఏర్పడింది. ఇటువంటి సందర్భంలో బబులోను కూడా గర్వించింది, నెబుకద్నెజరు కూడా గర్వించాడు. వాళ్ళకు వచ్చిన గర్వాన్ని బట్టి దేవుడు వారి మీద కూడా తీర్పు కాపీ రాశాడు. ఆ తీర్పు కాపీ ఇప్పుడు మనం ధ్యానం చేస్తా ఉన్నాం. ఆ 1వ వచనం నుంచి చివరి వరకు 21, 22వ వచనం వరకు చూస్తే 13వ అధ్యాయం అంతా కూడా వారి మీద ఏ విధంగా వారిని ధ్వంసం చేయబోతా ఉన్నాడో దేవుడు, ఆ జడ్జిమెంట్ అంతా యెషయా ద్వారా చెప్పబడ్డాయి. ఈరోజు మనం పరిశీలన చేసినట్లయితే బబులోను నేనే ఈ సామ్రాజ్యానికి కారణం, నేనే ఈ వైభవానికి కారణం, ఎంత గొప్ప అని గర్వించినటువంటి మరి నెబుకద్నెజర్ని గడ్డి తిని గ్రాఫిక్స్ లో లాగా గడ్డి తిరిగే పరిస్థితి చేశాడు దేవుడు. అడవిలోకి వెళ్ళి అడవి పాలయ్యి మరి ఆ మంచుతో కూడిన గడ్డి తినేటువంటి మరి ఆ పిచ్చోళ్ళలాగా మార్చేశాడు గ్రాఫిక్స్ లో లాగా దేవుడు. అదేవిధంగా బబులోను పతనాన్ని గురించి రాసిన కాపీ ప్రకారం మరి ఆ తర్వాత దానియేలు కాలంలో అది నెరవేర్చబడి బెల్షస్సరు కాలంలో మరి ఆ బబులోను మరి నెబుకద్నెజరు వారసుడి కాలంలో ఘోరంగా మెనే మెనే టెకెల్ ఉపాసన అని ఫైనల్ టైం ఇచ్చి బబులోని సర్వనాశనం చేశాడు. అయ్యే లాస్ట్ లో 22వ వచనంలో చూసినట్లయితే మరి నక్కలు, అడవి కుక్కలు మీ రాజమందిరాల్లో ఆ వైభవపేతమైన పట్టణంలో తిరుగుతాయి, కేకలేస్తాయి అని రాయబడింది. ఈ మాటలన్నింటినీ పరిశీలన చేసినప్పుడు గర్వించిన బబులోని తుడిసివేశాడు. చరిత్రలో మాసిపోయింది, పతనమైపోయింది. మరి ఆ విధంగా యెషయా మరి అనేక దేశాల గురించి తీర్పు అంతా కూడా ప్రస్తుతం జరిగినవి, జరుగుతూ ఉన్నాయి. బబులోను నాశనం గురించి మరి బైబిల్లో మనం విషయాలు నేర్చుకునేటప్పుడు పరిశీలన చేయాల్సింది ఏంటంటే, మనకేంటంటే అన్వయించుకోవాల్సింది, నీ జీవితంలో కూడా గర్వం అనేది, నీ జీవితంలో కూడా మరి ఆ పొగరు అనేది రాకూడదు. నేను అనే మాటను డిక్షనరీలో తీసేసి ప్రభు అనే మాట పెట్టాలి. దేవుడు ఎవరిని ఉన్నత స్థానంలో ఉంచుతాడు అంటే ఆయన సన్నిధిలో ఎవరైతే వణుకుతూ ఉంటారో వారిపై దేవుడు దృష్టించాడు అని రాయబడి ఉంటుంది. వారిని ఉన్నత స్థానంలో దేవుడు నిలబెడతాడు.
నీ కుటుంబంలో కానీ, నీ సంఘంలో కానీ, నీ ఉద్యోగం జరిగే ప్రతి ప్లేస్ లో కూడా నేను అనే మాటను డిక్షనరీలో తీసేసి ప్రభు అనే మాటను పెట్టేసి దేవుడు అద్భుతంగా నిన్ను ఉన్నత స్థానంలో పెడతాడు. ఎప్పుడైతే నేనే దీనికి కారణం, నేనే ఇంత సాధించాను అని నేను అనే గర్వాన్ని పెట్టుకుంటావో, నాశనానికి ముందు గర్వం వచ్చినట్లుగా సర్వనాశనం చేస్తాడు. బబులోను తుడి చేసినట్టు నిన్ను నన్ను కూడా దేవుడు తుడి చేస్తాడు. జాగ్రత్త, బీ కేర్ఫుల్ అని మనం ఈ వాక్యాన్ని అందుకనే ఆ పాఠంగా మనం నేర్చుకోవాలి. కాబట్టి ఈరోజు మనం పరిశీలన చేసినట్లయితే యెషయా గ్రంథంలో నుంచి బబులోనుపై తీర్పు, బబులోను అద్భుతంగా విరజిల్లింది. బబులోను ప్రపంచంలో గొప్ప పట్టణంగా, సుందర పట్టణంగా విరజిల్లిన బబులోను ఇప్పుడు చరిత్రలో బబులోను లేకుండా దేవుడు చేశాడు, అరణ్యంగా మార్చాడు. నక్కలు, అడవి కుక్కలు ఇవి కేకలేసే ప్రాంతంగా మార్చాడు. ఈరోజు నీ నా జీవితంలో కూడా దీన్ని అప్లికేషన్ చేసుకొని జీవితంలో గర్వం రానికుండా ప్రభువుని హైలైట్ చేస్తూ మనం ముందు కొనసాగించబడాలి. పౌలు గారు తన పత్రికలో చెప్తాడు, నేను అతిశయిస్తే ప్రభుని బట్టి అతిశయిస్తాను. ప్రభువుకి ఎన్ని మరి పౌలుకి ఎన్ని ఆధిక్యతలు ఉన్నాయి అనుకున్నారు? పౌలు మరి ధర్మశాస్త్ర కోవిదుడు, గొప్ప ఎడ్యుకేటరు. పౌలు మంచి ఆస్తిపరుడు. పౌలుకి అనేకమైన ఆధిక్యతలు ఉన్నప్పటికీ కూడా నేను వాటన్నిటిని పక్కన పెట్టి దేవుడే నాకు అతిశయాస్పదము, దేవుడే నా అతిశయం అని చెప్పేసి దేవుణ్ణి బట్టి అతిశయిస్తున్నాడు పౌలు. పౌలు చరిత్రకెక్కాడు ఉన్నత స్థానంలో. ఇప్పటికి కూడా పౌలు గురించి ప్రపంచం ఎంతో నేర్చుకుంటుంది. ఈరోజు నువ్వు నేను కనుక పరిశీలన చేసినట్లయితే గర్వం అనేది జీవితంలో రాకుండా ప్రభువుని ఆ స్థానంలో పెట్టినట్లయితే నిశ్చయంగా నువ్వు ఉన్నత స్థానంలోకి దేవుడు నిన్ను నిలబెడతాడు. చరిత్రలో నీ పేరు సువర్ణాక్షరాలతో రాయబడుతుంది అన్న సత్యాన్ని తెలుసుకొని ముందు కొనసాగుదాం. దేవుడి మాటలను వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. వీడియో నాకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి వాక్యం స్ప్రెడ్ అవడానికి మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. God bless you all. అందరికీ వందనాలు.